ముందు కూడా ఈ కార్యక్రమం చేస్తాం. శేర్లింగంపల్లి ప్రజలు ఒకటే కోరుకున్నారు, అభివృద్ధి ధ్యేయం, అభివృద్ధితోనే ముందుకు పోతాం. సమస్యలన్నింటినీ పరిష్కరించి రాష్ట్రంలో నెంబర్ 1 కాన్స్టిట్యున్సీగా తీర్చిదిద్దే బాధ్యత తీసుకుంటూ ముఖ్యమంత్రి గారిని, రెవెన్యూ మంత్రి గారిని, ఆర్అండ్బి మంత్రి గారి సహకారంతో అభివృద్ధి చేసే కార్యక్రమం తీసుకుంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
సభాధ్యక్షులు స్థానిక ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలతో స్థానిక ఎంపీ గారు పెద్దలు కొండా విశ్వేశ్వరరెడ్డి గారు వారి శుభాకాంక్షలు అందిస్తారు. సార్ శ్రీనివాస్ రెడ్డి గారు మాట్లాడతారు.
అయిపోయింది.
శ్రీనివాస్ రెడ్డి సార్ 1 మినిట్ మాట్లాడతాను. శ్రీనివాస్ రెడ్డి సార్
అయ్యారు
I request Srinivas Reddy గారు ఆనరబుల్ మినిస్టర్ ఈ సందర్భంలో శుభాకాంక్ష అందజేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
అన్న రెవెన్యూ మినిస్టర్ గారు.
సభకు నమస్కారం. సభాధ్యక్షులు, మీ అందరి అభిమాన నాయకులు, స్థానిక శాసనసభ్యులు గాంధీ గారికి, ఈనాటి ఈ ముఖ్య కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన అందరి అభిమాన నాయకులు, మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారికి, సహచర మంత్రివర్యులు ఆర్అండ్బి శాఖ మంత్రివర్యులు కోమటిరెడ్డి గారికి, ఎమ్మెల్సీ మహేంద్ర అన్నకు, అదే రకంగా ఎంపీపీ గారు విశ్వేశ్వరరెడ్డి గారికి, వేదిక మీద ఇంకా ప్రజాప్రతినిధులు చాలా మంది ఉన్నారు, వారందరకు ఈ కార్యక్రమాన్ని జోరున వర్షం పడుతున్న వేలాదిగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి మద్దతు తెలపడానికి విచ్చేసిన వేలాదిగా విచ్చేసిన అభిమానులకు, మీడియా మిత్రులందరికీ, అధికారులకు కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో పేదోడి ప్రభుత్వం వచ్చి ఇప్పటికి 7 నెలలు పూర్తయి 8వ నెలలో ఈ మధ్యనే అడుగు పెట్టాం. ఎన్నికలకు ముందు ఏవైతే తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత ఏ కార్యక్రమాలైతే చేస్తామని ఆనాడు శ్రీమతి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు, ఆనాటి పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు చెప్పిన ప్రతి మాటని తూచా తప్పకుండా ఆర్థికంగా ఈ రాష్ట్రం అనేక ఇబ్బందుల్లో ఉన్న గత ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద 7 లక్షల కోట్ల అప్పుని నెత్తిన పెట్టి ఆ ప్రభుత్వాలు పోయినా అభివృద్ధిని సంక్షేమాన్ని రెండు కళ్ళలా చూస్తూ ఎక్కడా ఇచ్చిన మాటని తప్పకుండా మాట తప్పని మడిమ తిప్పని ప్రభుత్వం అంటూ ఉంటే అది ఇందిరమ్మ ప్రభుత్వమే అనే విధంగా ఈనాడు అభివృద్ధి కార్యక్రమాలతో పాటు నిన్న లేదు మొన్ననే దేశ చరిత్రలో కని విని ఎరగని రీతిలో 31,000 కోట్ల రూపాయలని రైతన్నల రుణమాఫీ చేసిన ప్రభుత్వం రేవంత్ రెడ్డి అన్న ప్రభుత్వం. మీ అందరి దీవెనలు, మీ చల్లని చూపులు ఎలానే ఉంటే రాబోయే ఈ 4.5 సంవత్సరాలలో తెలంగాణ రాష్ట్రాన్ని మోడల్ హైదరాబాదు, మోడల్ తెలంగాణగా ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అద్భుతమైన ఫలితాలు ఇవ్వటానికి సిద్ధంగా ఉంది. గత ప్రభుత్వ పెద్దలు మాటలు చెప్పారు, ఈ పేదోడి ప్రభుత్వం చేతలతో మీ అభిమానాన్ని చూరగొనడానికి సిద్ధంగా ఉందని తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు. పెద్ద ఎత్తున సుమారు 28.5 కోట్లతో అద్భుతంగా ఇప్పుడే ఒక బ్రిడ్జిని ఓపెన్ చేసుకున్నాం. రాబోయే కొద్ది రోజుల్లో సుమారు 55 లింకు రోడ్లు సుమారు 1500 కోట్ల రూపాయలతో అవి కూడా శంకుస్థాపన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా చేసుకోబోతున్నాం. ఇందాక కారులో వచ్చేటప్పుడు మీ శాసనసభ్యులు స్థానికంగా ఉన్న ఇంకా 2-3 ఫ్లైఓవర్లు, లింక్ రోడ్లు కావాలని గౌరవ ముఖ్యమంత్రి గారిని అడిగారు. తప్పకుండా చేద్దామని గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా హామీ ఇచ్చారు. వారు మాట్లాడేటప్పుడు మీ ఎమ్మెల్యే గారు అడిగిన ప్రతి అంశాన్ని మీ ముందు చెప్పబోతారు. భవిష్యత్తులో మీ ప్రేమ అభిమానం ఈ ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఇదే రకంగా ఉండే విధంగా మీ దీవెనలు ఉండాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నానన్న. Thank you very much.
ధన్యవాదాలు సార్. దేహం ఆరోగ్యంగా ఉండాలంటే రక్తనాళాలు పటిష్టంగా ఉండాలి, దేశం ఆరోగ్యంగా ఉండాలంటే రోడ్లు బాగుండాలని ముఖ్యమంత్రి గారి తలపును ఆర్అండ్బి మినిస్టర్ గారి మార్గదర్శనంలో సాగుతున్న ఈ కార్యక్రమంలో I request R&B minister for his message.
గౌరవనీయులు మా ప్రియతమ నాయకులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, స్థానిక శాసనసభ్యులు గాంధీ గారు, అలాగే వేదికపై ఉన్న పెద్దలు రెవెన్యూ శాఖ మంత్రులు శ్రీనివాస్ రెడ్డి గారికి, సీనియర్ నాయకులు ఎమ్మెల్సీ పట్నం మహేంద్రన్న గారికి, అలాగే ఇక్కడ స్థానిక శాసన గాంధీ గారితో పాటు జగదీష్ గౌడ్ గారికి, ఇంకా వేదిక పైన మా ఆఫీసర్లకు, మా ఆర్అండ్బి శాఖ స్పెషల్ సెక్రటరీ దాసరి హరిచంద్ర గారికి, ఈ బ్రిడ్జి నిర్మాణంలో పాల్గొన్న సిఈలకు, ఎస్సీలకు, అధికారులకు అందరికీ, ముఖ్యంగా మా తమ్ముళ్ళందరూ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ, ఈరోజు దేశ చరిత్రలో సువర్ణాక్షరాలతో మొన్ననే రైతు బాంధవుడిగా మారిన మన ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా హైదరాబాద్ నగరంలో ఈరోజు 30 కోట్లతో దాదాపు ఇవాళ బ్రిడ్జిని పూర్తి చేసుకున్నాం. ఈ బ్రిడ్జే కాదు, ఇలాంటి హైదరాబాద్ని గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఔటర్ రింగ్ రోడ్డును తీసుకొచ్చి అదే ప్రాంతంలో ఎయిర్పోర్ట్ కట్టి, అదే ప్రాంతంలో కోకాపేట ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కట్టి అభివృద్ధి చేసే ఘనత పివి నరసింహరావు ఎక్స్ప్రెస్ వే లాంటి చేసే కాంగ్రెస్ పార్టీ ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నేను ఆర్అండ్బి శాఖ మంత్రిగా వారు రోజు మాట్లాడుతూ నాతో కూడా రోజు వెంటబడుతూ ఇవాళ రీజనల్ రింగ్ రోడ్ దాదాపు ల్యాండ్ ఎక్వేషన్ మన భూసేకరణతో కలిపితే 30,000 కోట్లతోని ప్రపంచ పటంలో హైదరాబాద్ ఉంచే విధంగా రాబో 2-3 మాసాల్లోనే ఆ రోడ్డు నిర్మాణం కూడా చేపట్టబోతున్నామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మీ అందరికీ తెలుసు ఇవాళ ఇందిరమ్మ 6 గ్యారంటీలే కాదు, ప్రతిరోజు ప్రజల మధ్యనే ఉంటూ ముఖ్యమంత్రి అంటే మళ్ళా ఆ రోజు రాజశేఖర రెడ్డి లాగా ఎప్పుడు 24 గంటలు ఎవరు పోయినా ఏ సమస్య ఉన్నా ఎవరు చిన్న పిల్లవాడు పోయినా అందుబాటులో ఉంటూ అందరికీ ఈరోజు ఇలా ఎవరు నమ్మలే. ఒకటే రాష్ట్రంలో 32,000 కోట్ల రైతు రుణమాఫీ అంటే మనం అందరం కూడా రైతు పిల్లలమే హైదరాబాద్లో ఉన్నా అలాంటి రైతుల నుంచి మొదలు పెట్టుకొని 3 నెలల్లో 30,000 ఉద్యోగాలు ఇవ్వడమే కాదు, నిన్ననే డిఎస్సి 10,000 ఉద్యోగాల నోటిఫికేషన్, మళ్ళా ఇవాళ గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 1 కానీ ఉద్యోగాల కల్పనతో పాటు ఈ ప్రాంతంలో పనిచేసే వర్కర్స్ అందరూ కూడా బీహార్ బయట రాష్ట్రాలకు వెళ్ళి వచ్చి నెలకు 40-50 వేలు సంపాదించుకుంటున్నారు. అలాంటి వాళ్ళ కోసం ఒక స్కిల్ యూనివర్సిటీని స్థాపించాలని ఖచ్చితంగా కంకణం కట్టుకొని మన ముఖ్యమంత్రి గారి పట్టుదలతో మీ అందరూ కూడా నేర్చుకున్న, మీరు చదువుకున్న తర్వాత ఏదో విధంగా పని ఉండాలి మీకు అని ఒక స్కిల్ యూనివర్సిటీని కూడా ఏర్పాటు చేయబోతున్న ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా ఆర్అండ్బి శాఖతో పాటు ఇక్కడ మనం గతంలో 6 సంవత్సరాల కింద మొదలుపెట్టిన RR 30 కానీ, RR 30 extension కానీ, RR 7 ఒకటి, RR 7 extension దాదాపు మొదలుపెట్టి 6-7 సంవత్సరాలైంది. ముఖ్యమంత్రి గారు, మీరు ఆర్అండ్బి శాఖ కూడా కొద్దిగా నిధులు ఇచ్చి ఈ ప్రాంతాన్ని కూడా మనం గతంలో వచ్చే ఫ్యూచర్లో వచ్చే రేడియల్ రోడ్డుకు కలిపే రోడ్లే అవి, వాటి కూడా తప్పకుండా ముఖ్యమంత్రి గారి సహకారంతో ఆర్అండ్బి శాఖ మంత్రిగా పూర్తి చేపిస్తానని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ ఫ్లైఓవర్ ప్రారంభించుకున్న సందర్భంగా ఈ ప్రాంతంలో ఉన్న వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్.
ధన్యవాదాలు సార్. వారి పేరులో RR రేవంత్ రెడ్డి గారు, నగరంలో రేడియల్ రోడ్స్ RR, రాష్ట్రంలో RRR regional ring road. అలాగే నిన్న హైడ్రా అమీబా ఏకకణ జీవితానికి నిర్దిష్టమైన రూపం లేదు, కానీ హైదరాబాద్ నగరానికి పటిష్టమైన రూపాన్ని ఇవ్వాలి అని హైడ్రాను కూడా నిన్న శ్రీకారం చుట్టారు. ఇలా అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో తాను వేగంగా సాగుతూ రాష్ట్రాన్ని ప్రగతి పథంలో ముందుకు తీసుకెళ్తున్న ఆనరబుల్ CM గారి ముఖ్య అతిథి సందేశం.
ఈరోజు గోపన్పల్లి చౌరస్తాలో స్థానిక శాసనసభ్యులు అరకపూడి గాంధీ గారి అధ్యక్షతన ఫ్లైఓవర్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సహచర మంత్రివర్గ సభ్యులు ఆర్అండ్బి శాఖ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, రెవెన్యూ శాఖ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, స్థానిక పార్లమెంట్ సభ్యులు కొండా విశ్వేశ్వరరెడ్డి గారు, శాసనమండలి సభ్యులు మాజీ మంత్రివర్యులు పట్నం మహేందర్ రెడ్డి గారు, డిప్యూటీ మేయర్ శ్రీలత శోభన్ రెడ్డి గారు, స్థానిక కార్పొరేటర్లు గంగాధర్ రెడ్డి గారు, ఇతర కార్పొరేటర్ సోదరులు, ప్రజాప్రతినిధులు, ముఖ్యమైన నాయకులు, కార్పొరేషన్ చైర్మన్ జరిపేట జైపాల్ గారు, శేర్లింగంపల్లి ముఖ్యంగా గోపన్పల్లి తండా ప్రాంత సోదరులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఇంత వర్షం ఉన్నా అక్కడ రాజునాయక్ చేయి ఊపుతున్నాడు, చూసిన రాజునాయక్ చూసిన అందరిని చూసిన. ఇక్కడ ఇంత వర్షం ఉన్నా మీరందరూ జగదీష్ గౌడ్ అందరు కలిసి పెద్ద ఎత్తున వర్షం పడుతున్న మీ అభిమానాన్ని ప్రదర్శించడానికి ఇక్కడ వెయిట్ చేసి ఈ అభివృద్ధి కార్యక్రమంలో భాగం పంచుకున్న మీకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మిత్రులారా, శేర్లింగంపల్లి శాసనసభ నియోజకవర్గం వేగంగా అభివృద్ధి చెందుతున్న హైదరాబాదు నగరం. ఈ ప్రాంతంలో ఫ్లైఓవర్లు కానీ, రోడ్ల వెడల్పు కార్యక్రమం కానీ, చెరువులను కబ్జాల నుంచి కాపాడడం వల్ల కానీ, ఔటర్ రింగ్ రోడ్డుకు అనుసంధానం చేసే రేడియల్ రోడ్స్ వల్ల కానీ మన ప్రాంతం వేగంగా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉన్నది. ఇంతకుముందు గాంధీ గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు చెప్పినట్లుగా ఈ ప్రాంతంలో అభివృద్ధి కోసం అవసరమైన ఏ నిధులను ఆపకుండా పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ వేగంగా మీకు నిధులు ఇచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి మీకు అందరు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి 65% ఆదాయం మన ఈ ప్రాంతం నుంచే, జంట నగరాల నుంచే, హైదరాబాదు నగరం నుంచే వస్తుంది. ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాల నుంచి ఇక్కడ ఉద్యోగ ఉపాధి అవకాశాలకు లక్షలాది మంది వచ్చి ఈ ప్రాంతంలో స్థిర నివాసం ఏర్పరచుకుంటున్నారు అని అంటే ఈ ప్రాంతం ముఖ్యంగా ఎక్కడి నుంచి ఎవరు వచ్చినా హక్కున చేర్చుకొని ఉండడానికి, ఉద్యోగ ఉపాధి అవకాశాలు చేసుకోవడానికి మీరు సహకరిస్తున్నారు కాబట్టి ఈరోజు నగరం వేగంగా విస్తరిస్తున్నది. మన ప్రాంతంలో ఎక్కడి నుంచి ఎవరు వచ్చినా వాళ్ళకి ఇక్కడ అవసరమైన ఉద్యోగ ఉపాధి అవకాశాలు మనం కల్పిస్తున్నాం. అందుకే ఈ హైదరాబాదు నగరంలో శాంతి భద్రతలను కాపాడాలని, ట్రాఫిక్ సమస్యల్ని పరిష్కరించాలని, ఎక్కడికక్కడ వర్షాలు వస్తే రోడ్ల మీద నడుముల్లోతు నీళ్లు నిలబడి ట్రాఫిక్కు ప్రజలకు అంతరాయం కలిగిస్తుంటే వీటిని పరిష్కరించడానికి హైడ్రా అని ఒక నూతన వ్యవస్థను ఏర్పాటు చేసి ఒక ఐజీ స్థాయి అధికారిని నియమించి ఆ కింద కూడా పూర్తి స్థాయిలో అధికారులను నియమించి ఇటు పోలీస్ శాఖతో, మున్సిపల్ శాఖతో, వాటర్ వర్క్స్ శాఖతో, రెవెన్యూ శాఖతో సమన్వయం చేసుకొని ప్రతి ప్రాంతంలో ఉండే సమస్యల్ని పరిష్కరించడానికి ఒక నూతన వ్యవస్థను మనం ఈరోజు ఏర్పాటు చేసుకున్నాం. మన నగరానికి తలమానికం మూసి, కానీ అలాంటి మూసి ఇవాళ మురికి కూపంగా మారి ఎక్కడ ఉన్న ప్రపంచంలో ఉన్న చెత్త అంతా తీసుకొచ్చి మూసీలేసే పరిస్థితి ఉంది.
కాలువలు నాలాలు కబ్జాలు పెట్టుకొని మూసీ వైపు వెళ్లాల్సిన నీళ్లను మనము ఎక్కడికక్కడ కబ్జాలతో అడ్డుకోవడంతో ఇవాళ మన కాలనీలు అన్నీ కూడా చిన్న వర్షం పడ్డా జలమయం అయిపోతున్నాయి. అందుకే ఈరోజు మూసీ సుందరీకరణ చేసి లండన్లో థేమ్ రివర్ కంటే కూడా అద్భుతంగా మూసీని ఒక అద్భుతమైన అభివృద్ధి కార్యక్రమంగా తీసుకొని ఈరోజు వికారాబాద్లో మొదలై నల్గొండ జిల్లాలో ఎప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మాట్లాడినా హైదరాబాదు మురికంతా మా నల్గొండ ప్రజలకు వస్తుంది, ఆ నీళ్లు కలుషితం అయిపోయి మేము పంటలు పండించుకుంటే మా పంటలు కూడా విషమైపోతున్నాయి, తిన్నా కూడా వాటి వల్ల చాలా అంటు రోగాలు వచ్చే పరిస్థితి ఉందనని వారు చెప్పిండ్రు. అందుకే ఈరోజు మొత్తం గండిపేట హిమాయత్ సాగర్ ప్రాంతం నుంచి గేట్లు ఎత్తితే నీళ్లు నల్లగొండ వరకు ఒక స్వచ్ఛమైన నీళ్లు ఉండాలని, మూసీని అభివృద్ధి చేయాలని, పెద్ద ఎత్తున మూసీ రివర్ డెవలప్మెంట్ చేయాలని ఈరోజు మన ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. హైదరాబాదు నగర అభివృద్ధి కోసం, మూసీ పరివాహక అభివృద్ధి కోసం 5 ఏళ్లలో 1,50,000 కోట్ల రూపాయలతోని ప్రణాళికలు సిద్ధం చేసి తొందరలోనే పనులు ప్రారంభించబోతున్నామని చెప్పి మీ అందరి సమక్షంలో ఇవాళ మనం ప్రకటించుకుంటున్నాం. ఎందుకంటే ఈ నగరం అభివృద్ధి చెందినప్పుడే, ఈ నగరంలో శాంతి భద్రతలను కాపాడినప్పుడే, ఈ నగరంలో ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్లకు విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించినప్పుడే మన నగరం విశ్వనగరంగా మారుతుంది. విశ్వనగరంగా మార్చుకొని తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవడము మన బాధ్యత. 2004 నుంచి 2014 వరకు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హైదరాబాద్కి కృష్ణానది జలాలు తీసుకొచ్చినాం, హైదరాబాద్ నగరానికి గోదావరి జలాలు తీసుకొచ్చినాం, హైదరాబాద్ నగరంలో పివి నరసింహారావు ఫ్లైఓవర్ని మనం నిర్మించినాం. హైదరాబాద్కు ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ప్రణాళికలు రచిస్తే వాటిని కొనసాగించే ఔటర్ రింగ్ రోడ్డు, అంతర్జాతీయ ఎయిర్పోర్టు డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు నిర్మించుకొని ఇవాళ మనం అంతర్జాతీయ నగరంగా ఇవాళ మనం అభివృద్ధి చెందినాం. ఇవాళ మన IT sector కానీ, మన ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కానీ, ఒకప్పుడు గోపన్పల్లి అంటే ఎక్కడో ఊరు, గోపన్పల్లి తండా అంటే ఎవరో వెనుకబడ్డోళ్ళు ఉంటారన్నది. ఇవాళ ఈ ప్రాంతం 100 కోట్ల రూపాయలకి ఎకరం పలుకుతున్నది. కోకాపేట, గోపన్పల్లి, వట్టినాగులపల్లి, పుప్పాలగూడ ప్రాంతాలు, మంచిరేవుల లాంటి, నార్సింగ్ లాంటి ప్రాంతాలు 100 కోట్ల రూపాయలకి ఎకరమైనాయి అంటే ఈ ప్రాంతానికి వచ్చిన IT కంపెనీలు, ఈ ప్రాంతానికి వచ్చిన ISB లాంటి విద్యా సంస్థలు, ఇవాళ ఇవన్నీ రావడం వల్ల మన యొక్క భూముల ధరలు పెరిగినాయి, మనకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరిగినాయి. అందుకే ఇంకా వేగంగా ఈ అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లాలని. ఇవాళ మూసీని మనం అందరం చాలామంది మూసీ అంటే ముక్కు మూసుకునే పరిస్థితి ఉంది. కానీ రాబోయే 5 ఏళ్ల లోపల మూసీ చూడడానికి ప్రపంచం నలుమూలల నుంచి, విదేశీ నుంచి కూడా పర్యాటకులు వచ్చి మూసీని చూసే విధంగా, మూసీ ప్రాంతంలో 24 గంటలు వ్యాపారం చేసుకునే విధంగా, మూసీ పరివాహక ప్రాంతంలో IT కంపెనీల IT టవర్లు పెంచే విధంగా, లండన్లో లండన్ I iconic ఏదైతే ఉన్నదో అట్లాంటి అభివృద్ధిని చేసే విధంగా ఇవాళ మూసీని అభివృద్ధి చేయడానికి సంపూర్ణమైన ప్రణాళికలను మన ప్రభుత్వం రచించింది. ఇవాళ హైటెక్ సిటీ చూస్తే ఒక ముఖ్యమంత్రి గుర్తొస్తాడు, IT లేకపోతే అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ ఔటర్ రింగ్ రోడ్డు చూస్తే ఇంకొక ముఖ్యమంత్రి, ఇంకొక ప్రభుత్వం గుర్తొస్తుంది. కానీ ఈనాడు మన ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, మూసీ అభివృద్ధిని చూస్తేనే ప్రజా ప్రభుత్వం గుర్తొచ్చే విధంగా ఈరోజు మూసీని మనం అభివృద్ధి చేసుకుంటాం. అదేవిధంగా తొందరలోనే రీజనల్ రింగ్ రోడ్డు పనులను ఏర్పాటు చేసుకొని ఔటర్ రింగ్ రోడ్డు నుంచి రీజనల్ రింగ్ రోడ్డు వరకు అన్ని రేడియల్ రోడ్స్ను అభివృద్ధి చేసి మన నగరాన్ని ఇంకా విస్తరించే విధంగా ఇవాళ హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డు లోపల హైదరాబాద్ కోర్ అర్బన్ ఏరియా కింద ఇవాళ మనం అభివృద్ధి ప్రణాళికలు రచించినాం. అందుకే ఔటర్ రింగ్ రోడ్డు వరకు, ఔటర్ రింగ్ రోడ్డు లోపల ఉన్న హైదరాబాదును కోరు హైదరాబాద్గా నిర్ణయించి దాన్ని మొత్తానికి కబ్జాలను నియంత్రించడానికి, నీటి ఎక్కడికక్కడ నీళ్లు నిలిచిపోతుంటే తొలగించడానికి, ట్రాఫిక్ సమస్యల్ని తగ్గించడానికి హైడ్రా అని ఒక కొత్త సంస్థను ఏర్పాటు చేసినాం. ఔటర్ రింగ్ రోడ్డు నుంచి రీజనల్ రింగ్ రోడ్డు మధ్యలో సెమీ అర్బన్ అంటే పెరి అర్బన్ కింద ఇతర ప్రాంతాలను అభివృద్ధి చేసి ఫార్మా క్లస్టర్స్ను, అదేవిధంగా శాటిలైట్ టౌన్షిప్లను అభివృద్ధి చేసి ఈరోజు నగరాన్ని విస్తరించడానికి కావాల్సిన ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాం. మీరందరి సహకారం ఉండాలి, అభివృద్ధిలో మీరు భాగస్వాములు కావాలి. ఇంత వర్షం వచ్చినా మీరందరూ ఇక్కడ నిలబడి ఏ విధంగా అండగా నిలబడ్డారో రాబోయే 10 సంవత్సరాలు ఈ నగరాన్ని విశ్వనగరంగా చేయడానికి చేస్తున్న ప్రణాళికలకు మీ సహకారం ఉండాలి అని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న మిత్రులారా.
గౌరవనీయులైన ముఖ్య అతిథి ఆనరబుల్ CM గారు రైతుల కోసం రాష్ట్ర వ్యాప్తంగా, హైదరాబాద్ ప్రజల కోసం నగర వ్యాప్తంగా ప్రతిరోజు పండుగల అనేక కార్యక్రమాల్లో పాల్గొంటున్న ముఖ్యమంత్రి గారికి, ఆనరబుల్ ఆర్అండ్బి మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, ఆనరబుల్ రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, స్థానిక శాసనసభ్యులు గాంధీ గారికి, స్థానిక ఎంపీ గారికి, ఇంకా ఆనరబుల్ ఎమ్మెల్సీస్కు, ఎమ్మెల్యేస్కు, ప్రజా కార్పొరేటర్ గారికి, ప్రజాప్రతినిధులందరికీ ఆర్అండ్బి Special commissioner Dasari Harichandran గారి పక్షాన, అలాగే సిఈ మోహన్ సింగ్ గారి పక్షాన, జిల్లా కలెక్టర్ శశాంక్ గారి పక్షాన స్వాగతం ఇందాక పలుకున్నాం. ఇప్పుడు ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మోహన్ నాయక్ గారు చీఫ్ ఇంజనీర్, అలాగే అడ్వైజర్ శ్రీ శ్రీనివాసరాజు సార్, మరి షానవాజ్ ఖాసిం గారు సీఎంఓ సెక్రటరీ గారు, అలాగే ఇంజనీర్స్ వెంకటేశ్వరరావు గారు, మధుసూదన్ గారు, సీతారామయ్య గారు, అందరి పక్షాన ఆనరబుల్ CM గారికి, ఆనరబుల్ మినిస్టర్స్కి, ఆనరబుల్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్కి, ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. On behalf of R&B department, on behalf of Rangareddy జిల్లా district administration, thanks to one and all.